తెలంగాణ ప్రజలు మరొకసారి మోసం చేయడానికి ఫామ్ హౌస్ నుంచి బాధాల దృష్టికి బయలుదేరేడు మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే రైతులకు ఏ విధంగా న్యాయం చేయలేదు నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజులనే తల్లి సోనియా ఇచ్చినటువంటి అవయస్తం ఆరు క్యారేజ్ లో ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసి తెలంగాణ ప్రజలు పొందిన మన్నలు పొందినటువంటి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక మీరు చేసేటువంటి స్కామ్లు ఒక్కొక్కటి బయటపడుతుంటే తెలంగాణ ప్రజలకు ఏ రకంగా జవాబుదారు చెప్పలేకుండా ఇవాళ ఒక్కొక్క స్కామ్ మీద ఒక్కొక్కటి మాట్లాడుతుంటాడు ఫోన్ ట్యాపింగ్ కానీ ధరల కుంభకోణం కాళేశ్వరంలో కుంభకోణం లిక్కర్ స్కామ్ మళ్ళీ ఇవాళ బాధలు పోసేటి బయలుదేరి మేము రైతులను ఉద్దరిస్తాం రైతులకు ఏదో నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి తొమ్మిదిన్నర సంవత్సరాలు రైతులు ఇవాళ నీకు ఈ రోజు రైతులు ఎలాగొచ్చిరా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఇవాళ నుంచి హౌస్ వస్తుంటే వాసన మరి కాను ఆ రోజు బి వాసాల మరి అన్న బంగాళా వాసాల మరణ్ ఇలా బంగాళా మళ్ళీ అట్లనే బయలుదేరి వచ్చినావు మళ్ళీ కంగకు వాసాల మరి కాన్ ఇలా ఆలయ భోంగిరు రాజపేట జంగాము నుండి రైతులకు ఏ రకంగా నువ్వు న్యాయం చేయగలిగినావు ఇలా కాళేశ్వరం మొత్తం గంగలో కలిపి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు చేసేది కాక ఇవాళ రైతులకు మళ్ళొక్కసారి ముస్తరికాయ గారుస్తున్నాం గతంలో రైతులకు ఏకకాలంలో రుణమాఫీ రుణమాంపం కనీసం ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల ఏకకాలంలో రుణమాఫీ అని చాతగాన్ని ప్రభుత్వాన్ని గద్దె దించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మదం పట్టిన రైతులు నిరుద్యోగులు ఉద్యమకారులు ఎంతో మంది ఇలా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి అధికారం తీసుకొస్తే వచ్చిన వంద రోజులనే ఇన్ని ఇంప్లిమెంట్ చేసి రైతుల కోసం కార్మికుల కోసం ఉద్యమకారుల కోసం ముఖ్యంగా నిరుద్యోగుల కోసం ఇలా సుమారు ముప్పై వేల పైచేత ఉద్యోగాలు ఇస్తుంటే కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక మళ్ళా ముసల్ ఖాళీలు కాల్చి రైతులను మీద నాటకం తోటి బయలుదేరిన కేసీఆర్ కు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు ఎలక్షన్ల తర్వాత ప్రతి రైతుకు రెండు లక్షలు అనుమాన్ చేస్తా చెప్పి రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కేసీఆర్ చిల్లర మల్లరగా కాంగ్రెస్ వస్తే కరువు చెప్తున్నటువంటి నీకు ఇలా బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు మరి గత సంవత్సరం నుంచి కదా వర్షాలు లేక భూగర్భ జలాలు అట్టడినాయి మేము వచ్చి మూడు నెలలు అవుతుంది కదా ఈ మూడు నెలల్లో ఎక్కడ వర్షాలు పడ్డాయి గత సంవత్సరం నుంచి కూడా వర్షాలు లేకపోవడం తోటి భూగర్భ జలాలు తోటి కొన్ని ప్లేస్లలో నీళ్లు తక్కువ కావడం వల్ల అక్కడక్కడ అడపా దడప ఎకరం రెండు ఎకరాలు ఎండింది తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వల్ల ఎక్కడ కరువు రాలేదు కాంగ్రెస్ పార్టీ మీకంటే ఎక్కువ మంచి నాణ్యమైన కరెంటు ప్రతి రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంటు త్రీ పేజ్ కరెంట్ ఇచ్చిన కనుక కాంగ్రెస్ పార్టీని ఇలా భూగర్భ జలాలు పెడితే ఇలా మళ్లీ రైతులను మోసం చేయడానికి సెంటిమెంట్ మీతోటి ఇలా రైతు ఓటు దండుకోవాలను తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు తెలంగాణ ప్రజలు నీకు గోరు కట్టిరు మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలు నీకు బుద్ధి చెప్పడానికి సిద్దంగా ఉన్నారు రేపు జరిగే లోక్సభ ఎన్నికల్లో పదిహేడు సీట్లకు పదిహేను సీట్లు భారీ మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇక నీ దుకాణం బంద్ చేసుకుని ఇట్లాంటి చిల్లర మల్లల రాజకీయాలు బంద్ అని చెప్పి కేసీఆర్ గారికి ఇలా తెలంగాణ ప్రజల ఉసురు జరిగింది కాబట్టి ఇలా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది రేపు లోక్సభ కూడా భారీ మెజార్టీ తోటి ఇలా పదిహేను సీట్లు గెలవబోతున్నాం